కాపులను టార్గెట్ చేసిన వైసీపీ, వైసీపీ అంటేనే మండిపడుతున్న కాపులు. అసలు విషయం ఏంటంటే, నిన్న కాక మొన్న అంబటి రాంబాబు అనే ఒక నేత అరెస్ట్ అయ్యాడు. ఎందుకు అయ్యాడో మీకు అందరికీ తెలిసిందే. ఆయన ఒక కాపు కులస్తుడు. సో దాని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆయన అరెస్టుపై జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ స్పందించడం లేదంట. అసలు ఈ వైపీ వైసీపీ నేతల్ని ఎర్రి పుష్పాలు అనాలా, లేకపోతే తింగరి పుష్పాలు అనాలా, లేకపోతే కనీస జ్ఞానం లేని మూర్ఖులు అనాలా? ఇప్పుడు అంబటి రాంబాబు అనే ఒక నేతని అరెస్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా స్పందించాలి చెప్పండి? ఆ రాంబాబు ఏమైనా న్యాయ పోరాటం చేసి జైలుకి వెళ్ళాల్సి వచ్చిందా, లేక ఒళ్ళు కొవ్వెక్కి నోరు అదుపులో పెట్టుకోకుండా వాగిన దానికి వెళ్ళాల్సి వచ్చిందా? ఈ విషయం ఆ పార్టీ నేతలు ఒక్కసారి ఒక సింగిల్ రూమ్లో కూర్చుని అందరూ కలిసి ఆలోచించుకోవాల్సిన విషయం. ఇక పార్టీ విషయంలో మొదటి నుంచి ఎంతో జాగ్రత్తగా పార్టీకి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా చూసుకుంటున్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ పక్కన పెట్టేసి అంబటి రాంబాబు అనే వ్యక్తి చేసిన ఎదవ పనికి సమర్థించాలా? అసలు పవన్ కళ్యాణ్ గారు కాదు, కాపు కులానికి చెందిన నేతలు కానీ ఒక సాధారణమైన కార్యకర్తలు కానీ ఎవరైనా స్పందించారు? ఈ ఒక్క వైసీపీ పార్టీలో ఉన్న కాపులు మినహా కాపులందరికీ తెలుసు ఈ అంబటి రాంబాబు అనే వ్యక్తి ఎటువంటి వ్యాఖ్యలు చేశాడు, అతను చేసిన తప్పేంటి అని వైసీపీ పార్టీ వాళ్ళకి తప్ప కనమ వాళ్ళందరికీ క్లియర్గా అర్థమవుతుంది. వీళ్ళకి మాత్రం అర్థం కావట్లే. ఏ కులం వారైనా నువ్వు సక్రమంగా నడిస్తే నీ వెంట నలుగురు నడుస్తారు, అది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే. ఇక పవన్ కళ్యాణ్ గారికి ముట్టాల్సిందంతా ముడుతుంది. అందుకే ఇలాంటి విషయాల్లో ఒక కాపు నేతని అరెస్ట్ చేస్తే ఆయన స్పందించడం లేదు అని ఇంకొక సూపర్ హీరో నిన్న బయటకు వచ్చాడు. ఈ సూపర్ హీరో నిజంగానే ఒక పెద్ద ఎర్రి పుష్పం. ఎందుకంటే గతంలో ఈ వైసీపీ హయాంలో వైసీపీ నేతలు, పైగా కాపు కులానికి చెందిన నేతలు ఈ పవన్ కళ్యాణ్ గారిపై ఎన్ని విమర్శలు, ఎన్ని బూతులు, ఎంత వరస్ట్గా మాట్లాడారంటే అతని భార్య మీద కూడా కామెంట్స్ చేశారు వీళ్ళు. ఒక్కసారి ఈ బైరెడ్డి అనే ఒక సూపర్ హీరో నిన్న ఇప్పుడు నిన్న అవతారం ఎత్తాడు. ఆ పుష్పానికి ఒకసారి చూపించాలి. మీరు అధికారంలో ఉండగా ఒక పార్టీ అధినేతను మీ నోటికొచ్చినట్టు తిట్టేసి ఇప్పుడు మీ అధికారం పోయాక మీరు చేసిన తప్పులకి మీ చేత మాటలు పడ్డ వ్యక్తి ఏ రకంగా స్పందించాలి, ఏమని స్పందించాలో కూడా మీరే చెప్తే చాలా బాగుంటుంది. అది కూడా ఇంకా ఎలాగో ఇంక వీళ్ళని ఏం చేయలేమని ఈ వైసీపీ నేతలు ఏమి చేయలేక కాపు కులంపై పడ్డారు. కానీ ఈ వైసీపీ పుష్పాలకి తెలియనిది ఏంటంటే ఈ వైసీపీ పార్టీని కాపులు వాళ్ళ ఇళ్ళ వాకిట్లో కూడా రానివ్వదలుచుకోలేదు ప్రస్తుతం. ఇక మొత్తంగా వైసీపీ పార్టీలో కొడాలి నాని, పేర్ని నాని అనే ఒక తరం అంతరించిపోతుంది. ఈ ఎంత ఎంతలాగా అంతరించిపోతుందంటే ఈ మధ్య భయపడుతున్నారు ఈ దీనికి. కాబట్టి ఈ బైరెడ్డి అనే ఒక సినీ సూపర్ హీరో ఆ తరం అంతరించిపోతుందని ఈయన ఒక అవతారం ఈ మధ్య ఎత్తినట్టు అనిపిస్తుంది. తప్పులేదు, ఏ విషయం గురించి అయినా మాట్లాడచ్చు. కానీ ఈ కొడాలి పేర్నీళ్లను అనుసరిస్తే ఈయన పరువు కూడా గంగలో కలవక మానదు. జనసేన పార్టీ కానీ పవన్ కళ్యాణ్ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇప్పుడు ఒక ప్రత్యేకమైన హోదాలో ఉన్నారు. ఇప్పుడు ఆయనకి ఏ పార్టీ నుంచి కూడా ఎవరు ఇవ్వక్కర్లేదు. ఇప్పుడు ఆయన ఆయన పార్టీయే అధికారంలో ఉంది ఒక రకంగా చెప్పాలంటే. మీ వైసీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని కానీ ఈ కాపులు గారిని కానీ మీరు రెచ్చగొడదామని ఎంత ప్రయత్నించినా మీలా వాళ్ళు తెలివి తక్కువ వారు కాదు. ఎవరు వెంట ఉండాలో ఎవరు వెంట నడవాలో వారికి బాగా తెలుసు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.